హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ Pushpa 2 the rule. ఈ మూవీ కోసం ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. టాలెంటెడ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఆగస్టు 15వ తేదీన థియేటర్లలో రిలీజ్ కానుంది. తాజాగా ఈ చిత్రం నుంచి తొలి పాట సిద్ధం అయింది. పుష్ప పుష్ప అంటూ ఈ పాట ప్రోమో కూడా ఇటీవల మేకర్స్ రిలీజ్ చేశారు. అయితే ఈ ఫుల్ సాంగ్ కంటే ముందే ఓ సర్ప్రైజ్ ఇస్తామని చిత్ర యూనిట్ తెలిపింది. పుష్ప పుష్ప అనే తొలి పాట మే 1వ తేదీన ఉదయం 11:07 మేకర్స్ రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే వచ్చిన ప్రోమో సోషల్ మీడియాలో అదరగొడుతుంది. ప్రోమోకే ఈ రేంజ్లో రెస్పాన్స్ వస్తే ఫుల్ సాంగ్ కనుక రిలీజ్ అయితే ఏ రేంజ్లో హిట్ అవుతుందా అనే అంచనాలు మొదలు అయ్యాయి. అయితే ఫుల్ సాంగ్ కంటే ముందే ఓ సెన్సేషనల్ సర్ప్రైజ్ తెస్తామని మూవీ టీం ప్రకటించడంతో ఏమై ఉంటుందా అని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పుష్ప పుష్ప పాటకు సంబంధించి రెండో ప్రోమోను కూడా పుష్ప 2 మూవీ టీం తీసుకురానుందని సమాచారం. మరో 3 రోజుల్లో ఈ ప్రోమోను చిత్ర యూనిట్ రిలీజ్ చేస్తుందని సమాచారం. అయితే రెండో ప్రోమోకు సంబంధించి ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ ప్రోమోలో allu arjun సిగ్నేచర్ తగ్గేదలే మూవ్ ఉంటుందని సమాచారం. పుష్ప సినిమాతో రికార్డు కలెక్షన్ సాధించిన ఐకాన్ స్టార్ పుష్ప 2 మూవీతో ఈసారి బాక్స్ ఆఫీస్ పై దండయాత్ర చేయడం ఖాయం అని ఫ్యాన్స్ భావిస్తున్నారు.